పాడుకోండి ఏంటి?
అయోధ్య రామ ఆనంద రామ జయ జయ శ్రీరామ, అణువణువు ఆనందం నింపగ నీవు వచ్చావా. అయోధ్య రామ ఆనంద రామ జయ జయ శ్రీరామ, అణువణువు ఆనందం నింపగ నీవు వచ్చావా. లోకాలు మురవంగా శ్రీరామ అని పిలవంగా, లోకాలు మురవంగా శ్రీరామ అని పిలవంగా, సంతోష కెరటాలు ఉప్పొంగగా, సంతోష కెరటాలు ఉప్పొంగగా. అయోధ్య హారతి గైకొను అయోధ్య రామ మా దైవం నీవే దశరథ రామ. హారతి గైకొను అయోధ్య రామ మా దైవం నీవే దశరథ రామ. సీతారామ జయ జయ జానకి రామ, సీతారామ జయ జయ. రాముడు వచ్చాడు, శ్రీరాముడు వచ్చాడు, రాముడు వచ్చాడు, మన రాముడు వచ్చాడు. అంగరంగ వైభోగంగా వైరా వచ్చాడు, అయోధ్య నుండి కదిలాడు, తన అడుగులు మోపాడు. రాముడు వచ్చాడు, శ్రీరాముడు వచ్చాడు, అంగరంగ వైభోగంగా వైరా వచ్చాడు. మేళతాళాలు మారుమోగంగా, వేద మంత్రాలు వెల్లువ కాగా, మేళతాళాలు మారు మృగంగా, వేద మంత్రాలు వెల్లువ కాగా, భక్తజనులే బారులు తీరంగా, ప్రేమ చక్కని రామయ్యా మా మనసే నిండితి నీవయ్యా. చక్కని రామయ్యా మా మనసే నిండితి నీవయ్యా, చక్కని రామయ్యా. అదిగో అయోధ్య నగరం మళ్ళీ వెలసెను మన కోసం. అదిగో అదిగో రామావతారం మళ్ళీ వచ్చెను మన కోసం.
చక్కని రామయ్యా మా మనసే నిండితి నీవయ్యా, చక్కని రామయ్యా. భక్తుల గుండెలో నిలిచిన రామా.
వేస్తాను, మళ్ళీ తీసి అందులో వేస్తున్నా. చిన్నప్పుడు పాడేవారు గుర్తుందా? అభిషేకం చేయవచ్చా శివయ్య అమ్మ, సేమ్ అదే పాట మళ్ళీ ఇట్లనే పాడించు.
చూడవచ్చా శివయ్యా.
ఆ, ఆ, అదే పాట పాడించు. అప్పుడు అలా ఉన్నారు.
రెండు పక్కన పక్కన పెట్టాలా?
ఆ.
పక్క కామెడీ ఉంటుంది.
మరి నేను ఎంతమంది చూసిన ఈ మధ్య వీడియోలు అట్లా.
ప్లీజ్ సేమ్ పాట పాడాలి ఇప్పుడు. అది మొత్తం వీడియో తీసింది, బ్యాక్గ్రౌండ్ పాట పెట్టుకో, అది వీడియో తెస్తుంది.
ఓ అవునా,
అంతే రమ్ములు, బ్యాక్గ్రౌండ్ పాట పాడి పెట్టుకోవటమా? అది దేవుడి పాటకి నువ్వు ఇట్ట పెడుతున్నావేంది?
సరే ఆ అంతే చేశాను, అదే పడింది.
కాదు, దేవుడు అది వీడియో పెట్టే దేవుడి పాటకి ఇట్లా అంటది. ఏందా ఏడిస్తే ప్రాబ్లం కానీ నవ్వితే ఏం లేదే, ఖర్చు లేదు పని ఏడుపు నువ్వు.
ఏంది
యాక్చువల్గా పక్కన ఉన్న వాళ్ళకి అలానే అనిపిస్తుంది, అందులో ఉన్న వాళ్ళకి ఏమనిపించదు.
అప్పుడు ఫ్యాన్. జై శ్రీరామ్. హారతి గైకొను అయోధ్య రామ, మా దైవం నీవే దశరథ రామ. హారతి గైకొను అయోధ్య రామ, మా దైవం నీవే దశరథ రామ. సీతారామ జై జై జానకి రామ, సీతారామ జై జై జానకి రామ. హారతి గైకొను అయోధ్య రామ, మా దైవం నీవే దశరథ రామ. హారతి గైకొను అయోధ్య రామ, మా దైవం నీవే దశరథ రామ. పూజలు గైకొను పూజిత రామ కో అసలే రావట్లే.